ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి పెడన మండల కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడును. అన్నదానమే మహాదానం. కృష్ణాజిల్లా పెడన మండల కమిటీ వారి ఆధ్వర్యంలో అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి పెడన మండల కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య రోజున ఉదయం 12 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించబడును. అన్నదానమే మహాదానం. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి. Side side side. Pedana మండల అయ్యప్ప దీక్ష సమితి. కృష్ణాజిల్లా పెడన మండలం అయ్యప్ప దీక్ష కమిటీ వారు ప్రతి అమావాస్య, ప్రతి నెలలో మొదటి అమావాస్య రోజున అన్నదాన కార్యక్రమం సుమారుగా 2000 మందికి, 200 మందికి, సారీ, 200 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. మరి ఎవరైతే భక్తులు ఉన్నారో భక్తులు, మరి మహిళా తల్లులు కూడా ఈ అన్నదాన ప్రసాదం స్వీకరించడానికి వచ్చారు. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయ కర్తని. Battula Ramesh Babu social movement YouTube channel, cell number 8978197274. మరొక్కసారి కృష్ణాజిల్లా పెడన మండలం అయ్యప్ప దీక్ష కమిటీ వారు ప్రతి నెల అమావాస్య రోజున మరి 200 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మహిళామ తల్లులు మరి ఎవరైతే అన్నార్థులు ఉన్నారో వారందరికీ భోజన సదుపాయం కల్పించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమం నిర్వహించిన వారు కృష్ణా జిల్లా పెడన మండలం అయ్యప్ప దీక్ష, అఖిల భారత అయ్యప్ప దీక్ష కమిటీ వారు. ఉన్నాడు.
స్వామియే శరణమయ్యప్ప. ఎన్నో సంఘ సేవా కార్యక్రమాల్లో పాల్గొని తన జీవితాన్ని ధన్యం చేసుకున్న మహనీయుడు. మరి ఈ వ్యక్తి కృష్ణా జిల్లాయే కాదు, పెడన మండలంలోనే జాతి రక్తం, ఆధ్యాత్మిక గురువు అని మేము సగర్వంగా తెలియజేస్తున్నాం.